తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలకు ఆమోదముద్ర వేసింది. రైతు భరోసా, కొత్త రేషన్ కార్డుల జారీ సహా పలు అంశాలకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి రైతు భరోసా, రేషన్ కార్డుల జారీ మొదలవుతుందని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తెలియజేశారు. మరిన్ని వివరాలు. తెలంగాణలో వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా ఇవ్వాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. రైతు భరోసా పథకం కింద ఏడాదికి పన్నెండు వేల పంట పెట్టుబడి సాయం అందించేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. భూమి లేని కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేల సాయం అందించాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. కేబినెట్ భేటీ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియాకు వివరాలను వెల్లడించారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీన గణతంత్ర దినోత్సవం నుంచి రైతు భరోసాను అమలు చేస్తామని సీఎం తెలిపారు.
రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా పథకం కింద నిధులను ఇవ్వడం జరుగుతుంది. మా ప్రభుత్వం ప్రజాపాలనలో రైతులందరికీ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది.
చాలా ఏళ్లుగా రాష్ట్రంలో రేషన్ కార్డుల సమస్య ఉందని, ఇప్పటి వరకు కార్డులు లేని వారికి కొత్తగా ఇవ్వాలని మంత్రివర్గ సమావేశంలో నిర్ణయించినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలియజేశారు. మంత్రివర్గ సమావేశంలో ఆమోదించిన పథకాలు ఇరవై ఆరు నుంచి ప్రారంభమవుతాయని అన్నారు. అంబేద్కర్ ప్రసాదించిన రాజ్యాంగం అమలై డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ పథకాలు ఆ రోజు నుంచి అమలు చేయాలని నిర్ణయించామని అన్నారు.
రేషన్ కార్డు లేని అందరికీ నూతన రేషన్ కార్డులు ఇవ్వాలని కూడా ఈ మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని ప్రసాదించి అమలు చేయబట్టి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ పథకాలను అన్నింటిని కూడా అమలు చేయాలి అని చెప్పి మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది.
హైదరాబాద్ తాగునీటి అవసరాలకు రెండు మూడు దశలు కలిపి ఒకేసారి మల్లన్న సాగర్ నుంచి ఇరవై టీఎంసీల గోదావరి నీటిని మళ్లించే పథకానికి కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో ఐదు వందల ఎనభై ఎనిమిది కారుణ్య నియామకాలకు మంత్రిమండలి ఆమోదించింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో ఐదు వందల ఎనభై ఎనిమిది కారుణ్య నియామకాలకు కూడా మంత్రిమండలి ఆమోదం తెలిపింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ పరిధిలోని జిల్లా పరిషత్లు, మండల పరిషత్లలో పనిచేసే ఐదు వందల ఎనభై ఎనిమిది మంది సిబ్బంది అనారోగ్య, ఇతర సమస్యలతో మరణించారు. వారి కుటుంబాలకు చెందిన వారు ఉద్యోగాల కోసం కారుణ్య నియామకాలు చేపట్టాలని ఆరేళ్లుగా కోరుతున్నారు. మంత్రి సీతక్క సాంకేతిక న్యాయపరమైన సమస్యలను పరిష్కరించేందుకు చొరవ తీసుకొని నియామకాల కోసం విన్నవించగా మంత్రిమండలి ఆమోదం తెలిపింది. కొత్తగూడెం మున్సిపాలిటీని కార్పొరేషన్గా మార్చేందుకు, ములుగు పంచాయతీని మున్సిపాలిటీగా చేసేందుకు మంత్రిమండలి అనుమతినిచ్చింది. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లోనే రాష్ట్ర శాసనసభ ములుగును పురపాలికగా చేసేందుకు బిల్లును ఆమోదించినా దానికి గవర్నర్ ఆమోదం తెలపలేదు. స్థానిక ఎమ్మెల్యే సీతక్క గవర్నర్ను కలిసి చర్చించారు. బిల్లులో లోపాలను గవర్నర్ కార్యాలయం తెలపడంతో దానిని సవరించి కొత్త ప్రతిపాదనలను మంత్రిమండలికి సమర్పించగా ఆమోదం లభించింది. జూరాల నుంచి కృష్ణా జలాలను మహబూబ్ నగర్ జిల్లాలో కొత్తగా మరింత ఆయకట్టు సాగునీరు అందించేందుకు ఉన్న మార్గాలు, ప్రత్యామ్నాయాలను పరిశీలించేందుకు టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కమిటీని నియమించాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. Bureau report, Doordarshan news.